కాలభైరవుని దండం ఎవరిచ్చారో తెలుసా? దేవతలా లేక కాలమేనా? ఇది ఈ రోజు కూడా నిజంగా ఒక మిస్టరీ. బ్రహ్మహత్యా పాతకము నుండి వచ్చిన పాపాన్ని నియంత్రించేందుకు సాక్షాత్తు విష్ణువే కాలభైరవునికి ఆ దండం ఇచ్చారని కొన్ని పురాణాలు చెప్తున్నాయి. మరికొన్ని పురాణాల్లో అసలు ఆ దండం ఎవరి బహుమానం కాదని, సాక్షాత్తు ఆ దండం కాల స్వరూపం అని చెప్పబడుతుంది. అందుకే ఆ దండం శక్తి అసాధారణం. అది కాల గడియారం, ఎవరి జీవితం ఎప్పుడు ఆగిపోతుందో నిర్ణయించే ఒక అద్భుతమైన పాసం ఆ దండం. కాలభైరవుని దండం కేవలం ఒక ఆయుధం కాదు, అది సత్య దర్పణం. ఎవరు అబద్ధం చెప్పినా రహస్యాల్ని బయట పెట్టేదే ఆ దండం. అది పాప విమోచనం. భక్తుడు నిజమైన పశ్చాత్తాపంతో ప్రార్థిస్తే ఆ భారాన్ని పీల్చుకుని విముక్తి ఇచ్చేది కేవలం కాలభైరవ దండం మాత్రమే. అందుకే కాలభైరవుణ్ణి దండపాణి అని కూడా పిలుస్తారు. ఆయన సత్యానికి రక్షకుడు, అబద్ధానికి శిక్షకుడు, కాలానికి అధిపతి. కాలభైరవుడు అమాయకుడేం కాదండి. పశ్చాత్తాపంతో కూడిన పూజే ఆయన స్వీకరిస్తారు. ధర్మంగా ఉన్నవారికి ఆయన ఇంకొక అవకాశం ఇస్తారు. కానీ మోసపూరిత పూజకు మాత్రం ఆయన తీర్పు ఒక్కటే, శిక్ష. జ్యోతిష శాస్త్రం కూడా ఎప్పుడు పరివర్తనతో కూడిన పరిహారాన్ని సమర్థిస్తుందని మనం అందరం తెలుసుకోవాలి.